హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే రీసైక్లింగ్ బిజినెస్ లాగా మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, ఒక 6 నెలల్లో తిరిగి అమ్మేసుకోవాలి ప్రాపర్టీ, అలాగా ప్రాపర్టీ కోసం చూస్తున్నాం, లేదంటే కనుక ఒక కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం, లేదంటే ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం, లేదంటే కనుక సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకునే వాళ్ళకే ఈ ప్రాపర్టీ అండి. ఎందు గురించి అంటే ఇక్కడ మార్కెట్ వాల్యూ డెఫినెట్గా కోటి రూపాయలు వాల్యూ చేస్తుంది. కానీ మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది కేవలం 60 లక్షల రూపాయలకి ఆఫర్ సేల్గా వచ్చిందండి. అంటే మీరు రిజిస్ట్రేషన్ ఖర్చులు పోయినా కూడా కనీసం తక్కువలో తక్కువ 25 లక్షల రూపాయల నుంచి 30 లక్షల రూపాయల లాభానికి ఈ ప్రాపర్టీని అయితే సేల్ చేయొచ్చండి. మీకు కావాలనుకుంటే మేమే సేల్ చేసి పెడతాము. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మీ వరకు మా వీడియోస్ రావాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 166 గజాల పాత బిల్డింగ్ అండి. బిల్డింగ్ పరంగా దాదాపుగా 30 ఏళ్ళు అయిపోయింది. సో స్ట్రక్చర్ అనేది చాలా పాతగా ఉంది. బిల్డింగ్ పనికొస్తుందని చెప్పను, ఓన్లీ ల్యాండ్ కాస్ట్ మాత్రమే చెప్తున్నానండి. సో బిట్టు పరంగా స్క్వేర్ బిట్టే, సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు మీకు 36 వెడల్పు వస్తుందండి, 45 లోతు వస్తుంది. మొత్తం 166 గజాలు బిట్ అనమాట సుమారుగా. సో చూస్తున్నారు కదా, మొత్తం డాక్యుమెంటేషన్ అంతా కూడా క్లియర్గా ఉందండి. అయితే బిల్డింగ్కి ప్లాన్ అప్రూవల్ ఉంది, అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 60 లక్షల రూపాయలకి అయితే సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది ఖచ్చితంగా కోటి రూపాయలు ఉంటుందండి. ఇది దక్షిణ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. కింద కమర్షియల్ గోడంగా, పైన రెసిడెన్షియల్ హౌస్గా కట్టుకుంటే కనుక మంచి రెంటలు కూడా వస్తాయండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే అజిత్ సింగ్ నగర్ కృష్ణా హోటల్ రోడ్లో అయితే వస్తుందండి. సో ఈ రోడ్లోనే మనకి స్మైల్ హాస్పిటల్, అదేవిధంగా మీకు అమెరికన్ హాస్పిటల్ పక్క నుంచి ఈ కృష్ణా హోటల్ రోడ్డుకి అయితే రావాల్సి ఉంటుంది. ఈ కృష్ణా హోటల్ రోడ్లోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉంది. కృష్ణా హోటల్ సెంటర్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి 200 మీటర్ డిస్టెన్స్లో అయితే 60 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది కాబట్టి ఇదంతా కూడా కమర్షియల్ జోన్గా వస్తుందండి. సో ఇక్కడ మనకి కింద షాప్స్ ఉంటాయి, పైన హౌసెస్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. ఫ్యూచర్లో మనకి రెంటల్ ప్రాపర్టీగా కూడా యూజ్ అవుతుంది, లేదంటే కనుక ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీగా కూడా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇక్కడ ఆల్రెడీ 133 గజాల బిట్లని 90 లక్షల రూపాయలకి సేల్ చేస్తున్నారండి. అవి కూడా ఒకసారి మీరు ఎంక్వైరీ చేయొచ్చు. సో ఒకసారి నేను చెప్పిన ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపించి మనకి ఈ రేట్లో తీసుకోవచ్చు అనుకుంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.